పది రూపాయల షాప్ దగ్గరకు వచ్చాం, రండి చూద్దాం. లోపలికి వెళ్ళేసి అన్నీ ఉన్నాయి అంట మన లేడీస్కి సంబంధించినవి అన్నీ. మాకు రమ్మ ఇటు
నీవు తప్ప నాకెవరు ప్రాణము
చెప్పులు కింద వేద్దామా? అడే ఫ్రెండ్స్ ఇదిగో చూడండి,
శ్వాస తగిలి బతికి
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈరోజు నాకు ఇదే సరిపోయింది ఫ్రెండ్స్. ఏం చేయాలో నాకు ఈ చైన్ దగ్గర పనులు ఆగిపోయినాయి. మెటీరియల్ కోసం వచ్చి తీసుకున్నానే మెటీరియల్ కూడా. ఎంతో మరి డబ్బాలు అడుగుదాం ఒకసారి. ఎంత? ఇరవై రూపాయలా? పది రూపాయల షాప్ పెట్టింది, ఇరవై రూపాయలు అమ్ముతుందా? మరి చూద్దాం, తీసుకుందాం. మరి బాగుంది అక్క, బాగుంది. అయ్యో బెల్ట్లు అండి, టోపీలు అండి, అందరి అందరు కొనుక్కొని వెళ్తున్నారు ఫ్రెండ్స్ చూడండి.
అది చెరిగిపోకుండా
ఇది హాయ్ చెప్పమా. అదిగో వా మీరు వానరమ్మా. అదిగో తందేనండి షాపు ఫ్రెండ్స్. అన్నీ ఏమి ఉండే మీ కోట్లో? అన్నీ ఉండే లేడీస్కి సంబంధించిన, జెంట్స్కి అందరికి ఉండే. ఓకేనా? ఇవిగో చిన్న చిన్నగా ఉండి చూడండి, చెవులకి సూపర్గా ఉండి ఫ్రెండ్స్. అవిగో హాయ్ చెప్పు. అదిగో హాయ్. అది చూడండి ఫ్రెండ్స్. ఆహా ప్లక్కర్స్ అండి మనకు ఫేమస్ లేడీస్ సంబంధించిన అన్ని ఉండి ఫ్రెండ్స్. ఎంతమ్మా అవి?
Five rupees, five rupees.
One five rupees అంతేనా ఫ్రెండ్స్? ఏ నువ్వురా మరి ఎన్ని చెప్పటానికి ఎవరో ఒకరు రావాలి కదా, నాకైతే తెలిసింది. మన ఫ్రె మన వాళ్ళకి చెప్పొద్దు ఇవి.
అవి sixty rupees.
Sixty rupees and friends. నేను ఇదిగో చైన్లు సూపర్గా ఉన్నాయి అక్క, వస్తున్నా. ఇదిగో చైన్లు కానీ ఇవేంతమ్మా
అవి seventy five rupees, seventy rupees.
చెప్పు.
ఆగిపోయింది.
వచ్చింది వచ్చింది, నువ్వు చెప్పు.
Seventy rupees, seventy five rupees.
Okay ఇదిగో ఫ్రెండ్స్ మోడల్స్ మోడల్గా ఉండే అన్ని క్లిప్పులు కానీ అన్నీ బాగుండే మనకి. ఇంకొంచెం ఉంది చూద్దాం, కొంచెం ఉంది గట్టిగా ఉండే తీసుకో. వాటిలో తీసుకో సిల్వర్ అన్ని కలర్స్ చూసి ఒకటి పెద్దది ఇలా తీసుకో ఫ్రెండ్స్. క్లిప్పులు ఉండి అసలు కప్పులు ఉండి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈరోజు ఇటు పక్క చూద్దాం ఉండండి. బాటిల్స్, పింగాణి సామాన్ కూడా ఉంది, చాలా బాగుంది. ఇదిగో ప్లాస్టిక్ ఉండి. ఇదిగో అసలు సూపర్గా ఉండి చూడండి క్లిప్పులు ఎలా ఉండయో, మోడల్స్ మోడల్గా ఉండి.
హాయ్ చెప్తున్నారు ఫ్రెండ్స్ మన. ఇవెంతమ్మా?
పది రూపాయలు.
పది రూ టెన్ రూపీస్ అండి ఫ్రెండ్స్.
ఉందిరా మా అమ్మ.
గోల్డ్ పాలిష్ ప్లక్కర్స్ క్లిప్పులు ఉండి.
చిన్న
ఇగో ప్లాస్టిక్ సామాన్ అన్నీ ఉండి ఫ్రెండ్స్. ఇగో స్టీల్ సామాన్ ఉంది చూడండి, సూపర్గా ఉంది. హాయ్ అద్దాలు కూడా ఉన్నాయి చూడండి. ఇటువైపు వచ్చినప్పుడు కొనుక్కోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మసీద్ దగ్గర ఇవి కూడా, అవునా దగ్గరే మసీద్ దగ్గర కదా ఇవన్నీ. మన సిరిధాన్యాలు తీసిన దగ్గరలోనే ఉండి అన్నీ బాగుంది ఫ్రెండ్స్.
అది ముండ్లమూరి డౌను
ఏది ఇదా ముండ్లమూరు డౌన్ లాంటి ఫ్రెండ్స్ ఇది ఉంది. ఇక్కడ అక్కడ ఉంది.
రంగా బొమ్మ దగ్గర.
ఇటు వచ్చినప్పుడు రంగా బొమ్మ దగ్గర ముండ్లమూరు డౌన్లో ఉండి. ఇక్కడ క్లక్కర్స్ చూడండి, డ్రోన్స్ బాగుండి, సూపర్గా ఉండి చూడండి. తీసుకో వాటిలో కొంచెం పెద్ద పెద్దగా చూసి మరి చిన్న కొంచెం లెంత్ వాటిలో చూసి
నీకు మొత్తం పూర్తి పెట్టుకోవడానికి
కొన్ని అలాగే ఇలాగా అదొకటి అదొకటి తీసుకొస్తా బాగుంటాయి చూడండి ఎంత బాగుంది. చెవులు కూడా. ఇవెంతమ్మా
ఇరవై రూపాయలు.
ఫ్రెండ్స్?
రింగ్ రింగ్స్
ఇదిగో చూడండి బ్లాక్లో సూపర్గా ఉండి. ఉంగరాలంట. ఇగో మనకు లేడీకి సంబంధించినవన్నీ
వీడియో
అది ఎందుకు బాగుంది?
కనపడి.
ఏం తెలియదు కదా అసలు, అసలు నీ టేస్ట్ ఏందో నాకు అర్థమే కాదు.
ఇడుగు సెల్లమ్మాయి. అదిగో
ఇలాంటివి బాగుంటాయి తెలుసా?
డ్రోన్ సూపర్ చూడండి, చాలా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇది అసలు ఎంత బాగుంది.
ఇంకో చెవులు కానీ ఎంతమ్మా?
ఇరవై నలభై.
నలభై రూపాయలు. ఇవి
వాటి మీద రేట్లు ఉన్నాయి వెనక.
వెనకుంటాయా? ఇదిగో ఎవరికి నచ్చిన దేవుడు వాళ్ళవి. ఎక్కడైతే ఇక్కడ గిఫ్ట్లు కూడా ఉండి ఫ్రెండ్స్. ఆ అమ్మాయికి అయితే వెనక వైపు ఉంటే తీయాలంటుంది. ఒకసారి ఒకటి తీసి చూపించు మన వాళ్ళకి, ఏదో ఒకటి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ రేట్ ఎంత ఉందో ఏమో చూస్తే కదా తెలిసేది మనకి.
మూడు వందల నలభై తొంభై.
ఇదిగో మూడు వందల తొంభై రూపాయలు అంట. ఓకే బాగుంది. ఇదిగో ప్లాస్టిక్ సామాన్ ఎంతమ్మా?
దాని మీద రేట్ నలభై.
నలభై రూపాయలు అంట ఫ్రెండ్స్. డబ్బాలు కొంచెం బాగుండే ప్లాస్టిక్
అంటే సైజుని బట్టి రేటు.
సైజుని బట్టి రేట్ ఉంది. చాలా బాగుంది. మరి ఇక్కడ ఇవెంతమ్మా?
హండ్రెడ్.
హండ్రెడ్ అంట. ఇవి చిన్న
నలభై.
చిన్నవి అయితే నలభై అంటే, పెద్ద అయితే హండ్రెడ్ అంట. చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇంకెవన్నీ తీసుకో.
మరి నా ఛానల్ సబ్స్క్రైబర్ చేయని వాళ్ళు ఉంటే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీకోసం ఇక్కడికైతే వచ్చాను, చూపిస్తున్నాను చూడండి. పింగాణి కూడా ఉండి. ఇవి ఎంతమ్మా?
నూట యాభై.
నూట యాభై రూపాయలు అంట. అంటే మన ఐటెంని బట్టి రేట్ ఉందిలే. బాగుండే అయితే చాలా బాగుండే, చాలా అంటే చాలా బాగుండే. పెద్ద పెద్దవి చిన్నవి అంటే ఏ డబ్బాలు సెట్ సెట్లో ఉండి ఫ్రెండ్స్. మరి చూసారుగా. ఇదిగో స్టీల్ సామాన్ కూడా ఉంది చూడండి, చాలా బాగుంది. మరి బాయ్.